3 వన్డేల సిరీస్‌లో భాగంగా శనివారం వైజాగ్ వేదికగా జరిగిన మూడో వన్డేలో సమిష్టిగా రాణించిన టీమిండియా 9 వికెట్ల తేడాతో సౌతాఫ్రికాను చిత్తుగా ఓడించేసింది. ఈ గెలుపుతో 3 వన్డేల సిరీస్‌ను 2-1తో కైవసం చేసుకున్న భారత్ ఇక టెస్ట్ క్రికెట్‌ని అంటే టెస్ట్ ఫార్మాట్‌ని నిరాశపరిచినప్పటికీ కూడా రోహిత్, కోహ్లీ ఆడుతున్న వన్డే ఫార్మాట్‌లో మాత్రం సూపర్ డూపర్ ఆశల్ని చిగురించేలాగా చేయడమే కాకుండా హ్యాపీనెస్‌ని కూడా ఇచ్చింది. కానీ సౌత్ ఆఫ్రికా జట్టు రెండవ వన్డే మ్యాచ్‌ను బాగా అద్భుతంగా ఆడినప్పటికీ కూడా మూడో వన్డే మ్యాచ్‌లో చేతులెత్తేసింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన స్పందించిన బావుమా ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. భారత్ అద్భుతమైన ప్రదర్శన కనబరచడం వల్లనే మేము ఈరోజు కుప్పకూలిపోయాం. నిజానికి వన్డే మ్యాచ్ అంటే వన్డే సిరీస్ స్టార్ట్ అవుతుంది అని తెలిసినప్పుడు మేము ఖచ్చితంగా రోహిత్, కోహ్లీ గురించి ఎన్నో రకాల ప్రణాళికలను సిద్ధం చేసుకున్నాం. మా ప్రణాళికలకు తగ్గట్టుగా కాకుండా అంతకు మించి పర్ఫార్మెన్స్ అయితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. కానీ ఈరోజు మాకు షాక్ ఇచ్చిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది యశస్వి జైస్వాల్. అతని ఆటను చూసి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. అంత యువ ఆటగాడు ఇక దేశం కోసం, తన జట్టు కోసం నిలబడిపోయి ఆడాడు. ఇక మా విషయంలోకి వచ్చినట్టయితే బ్యాటింగ్‌లో మేము సరైన లక్ష్యాన్ని నమోదు చేయలేకపోయాం. ఫ్లడ్ లైట్స్ కింద బ్యాటింగ్ చేయడం సులువవుతుంది. మేము అనవసరపు షాట్లతో వికెట్ పారేసుకున్నాం. కాస్త తెలివిగా బ్యాటింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత జట్టు తమ సత్తా ఏంటో నిరూపించుకుంది. అయితే ఈ క్రమంలో వాళ్ళని అభినందించకుండా ఉండలేకపోతున్నాము. మేము తెలివిగా ఆడుండుంటే బావుండేది. రెండో వన్డేలో మేము అద్భుత ప్రదర్శన చేశాం. నిజానికి మొదటి వన్డే కూడా మా ప్రదర్శన బావుంది. కానీ ఈరోజు రాణించలేకపోయాం. ఇక యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ ఇద్దరు కలిసి ఆడుతున్న ఆటను చూసి ఒకానొక క్షణం మాకు బాగా ఒత్తిడి పెరిగిపోయింది. అయితే ఇటువంటి ఆటగాడిని ఏ ప్రత్యర్థి జట్టు కోరుకోరు. వన్డేలలో ఆలౌట్ అవ్వాలని కూడా అలా అనుకోరు. మాకు మంచి ఆరంభాలు లభించాయి. డీకాక్ సెంచరీతో రాణిస్తే నేను కూడా బాగానే ఆడి అవుట్ అయ్యాననుకుంటున్నాను. ఈ సిరీస్ కోల్పోయినా మా ప్రదర్శన చాలా మెరుగైంది. భారత్‌కు నాణ్యమైన స్పిన్నర్స్ ఉన్నారు. వారిపై ఒత్తిడి తీసుకురావడం అంత సులువైన విషయం కాదు. ఈ సిరీస్‌లో మేము చాలా మెరుగైన ప్రదర్శనలే చేసుకొచ్చాం. కానీ ఈసారి నుంచి కేవలం కోహ్లీ, రోహిత్ గురించి మాత్రమే కాకుండా యశస్వి జైస్వాల్ గురించి కూడా మేము చాలా విషయాలను నేర్చుకోవాలి. అతని నుంచి మేము అంచనా వేసుకోవాలి అంటూ చెప్పుకొచ్చాడు.